ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నమస్కారము. ఇది పాదరసం. ఈరోజు మీకు చూపించబోయేది పాదరసము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు రంగు భస్మం తయారీ. ఓకే, పాదరసం ఇరవై నాలుగు క్యారెట్లు బంగారు రంగులో భస్మం అవుతుంది. ఇది పచ్చి పాదరసం వేస్తున్నాను కెమికల్స్లో. సో ఏ కెమికల్స్ కలిపిన వాటర్లో పచ్చి పాదరసం వేసాను. సో దీన్ని ఈ పాదరసం మనం ఎంత వేస్తే అంత మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ కలర్లో గోల్డ్ కలర్లో పచ్చ రంగు భస్మం వస్తుంది మనకి. ఈరోజు ఇదే వీడియో. చాలామంది వీడియోలు చూస్తూ ఉన్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. నేనైతే ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ అని అడగను. మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీకు పర్సనల్ అని కాకుండా ఆల్ అని వస్తుంది నోటిఫికేషన్స్, అది ఓకే చేసుకోండి. నీళ్ళు పోసాను. నీళ్ళు పోసిన తర్వాత ఉడకబెట్టి నీళ్ళు పోసి అంతా పది నిమిషాల పని, చాలా చిన్న ఫార్ములా ఇది, జస్ట్ టెన్ మినిట్స్లో వస్తుంది. నీళ్ళు పోసేసరికి గోల్డ్ కలర్లోకి మనకి పాదరస భస్మం తిరుగుతుంది. ఫస్ట్ వైట్గా ఉంటుంది, దాని తర్వాత గోల్డ్ కలర్లోకి వస్తుంది. ఇదే రసభస్మము. సో ఫార్ములాలో అన్ని అవైలబిలిటీ ఉన్నాయి, ఎవరికైనా కావాలని తీసుకోండి. కట్టి ఉన్న రసం ఎవరి దగ్గర ఉంటే, అగ్నిసహనమైన రసం బాగా ఉంటే ఈ రకంగా పచ్చరంగు భస్మం చేసుకుంటే అది బీజాన్ని కలుపుకోవడానికి లేదా ఇతరమైన వాటికి ఉపయోగపడుతుంది, మెటల్స్కి ఎక్కించుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది పక్క బంగారు రంగులో ఉంటుందండి భస్మం. ఇది చేయటం పెద్ద కష్టమేం కాదు, ఈజీయే. కెమికల్స్ కూడా మనకు అన్ని దొరికే కెమికల్స్ ఉంటాయి. ఇది కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలా. చూడండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ కలర్లో భస్మం ఉంటుంది. ఇది అలాగే ఉంటుందన్నమాట. నమస్కారం.